భారత క్రికెట్ స్టార్ విరాట్ కోహ్లీ తన ఇన్స్టాగ్రామ్ ఫీడ్ను క్లీనర్గా అభిమానులకు మరింత అందుబాటులోకి ఉండేలా మార్చారు. ఏప్రిల్ 9 బుధవారం ఆయన తన ఫీడ్ నుంచి ప్రకటనలు, బ్రాండ్ ప్రమోషన్ల పోస్టులను తొలగించి వాటిని రీల్స్ సెక్షన్లోకి తరలించారు. అతని ఈ నిర్ణయం ఆకస్మికమైనదిగా కనిపించినా ఇది ఒక వ్యూహాత్మకమైన social media స్ట్రాటజీగా విశ్లేషిస్తున్నారు. కోహ్లీ తన వ్యక్తిగత క్షణాలు, ఆట జీవితాన్ని ఫీడ్లో ఉంచారని భావించినట్లు తెలుస్తోంది. విరాట్ బ్రాండ్ ప్రమోషన్లు పూర్తిగా ఆపేశాడా అనే ప్రశ్నలు అభిమానుల్లో తలెత్తాయి. కానీ అసలు విషయం ఏమిటంటే ఆయన ప్రమోషన్లను పూర్తిగా తొలగించకుండా వీడియో ఫార్మాట్ అయిన రీల్స్ కి షిఫ్ట్ చేసినట్లు సమాచారం. కోహ్లీ ఇప్పుడు ipl 2025లో ఆర్సీబీ తరపున హై ఫామ్ లో ఉన్నారు. ఇప్పటి వరకు 4 మ్యాచ్లలో 2 అర్ధ సెంచరీలు సాధించి జట్టుకు విజయాన్ని అందించారు. ఆర్సీబీ ముగ్గురు బలమైన ప్రత్యర్థులైన కేకేఆర్, సిఎస్కే, ముంబై ఇండియన్స్ లను వారి హోమ్ గ్రౌండ్ లో ఓడించారు. తాజాగా ఏప్రిల్ 10 గురువారం రోజున బెంగళూరులో ఢిల్లీ క్యాపిటల్స్ తో తలపడేందుకు సిద్ధమవుతోంది. ఇప్పటి వరకు ఓటమి రుచి చూడని డీసీకి మొదటి ఓటమిని ఆర్సీబీ రుచి చూపిస్తుందా అనే ఉత్కంఠ అభిమానుల్లో నెలకొంది.